ఊర్లు మునిగినాయి, పంటలన్నీ గంగపాలైనాయి, రోడ్లు తెగిపోయినాయి, ప్రాణాలు పోయినాయి. వానదేవుడి దెబ్బకే చాలా చోట్ల పరిస్థితి దారుణంగా తయారైంది. వాగులు వంకలు పొంగి ఏపీలో జనం ముప్పతిప్పలు పడుతున్నారు. ఇల్లు, ఇడుపు, గొడ్డు, గోద అన్నీ వదిలేసి ప్రాణాలు అరచేతిలో పట్టుకొని పరుగులు పెట్టినారు ప్రజలు. మామూలుగా లేదండి పరిస్థితి. మొత్తం ముంచేసినాడు, ఊరు ఏరు అంతా ఏకం చేసేసినాడు వరుణుడు. అదిగో.
ఇన్నొద్దులు నా ఊరు, నా ఇల్లు, నా భూమి అంత నాది నాది అనుకున్న వాళ్ళంతా కట్టుబట్టలతోని అన్ని ఇడిచిపెట్టి ఆగమాగం ఉరికే కథ అయింది. వానలు వరదలతోని పర్షాన్ పర్షాన్ అయిండ్రు ఏపీ పబ్లిక్. అగో బుడమేరు కాలువ పొంగి పొర్లుకుంటా అందరినీ బుగులు పట్టిస్తున్నది. విజయవాడను ముంచేసింది. ఇండ్ల నడుమ పడవలేసుకొని తిరుగుతాన్రంటే పరిస్థితి ఎట్ట తయారైందో చూడుర్రే. శాతనైన కాడికి ఇల్వకల్లా సామాన్లు తీసుకొని ఇండ్లు ఇడిచిపెట్టి అందరు ఎత్తు జాగలకు పోయిండ్రు. పొద్దుగాల లేచి పాల పాకెట్లు, మంచినీళ్ళ డబ్బాలు పట్టుకొని నడుములోతు నీళ్ళల్లో నడుచుకుంటూ తిరిగిండ్రు పబ్లిక్. సైకిల్ పార్టీ లీడర్లు పొక్లెయిన్లు పెట్టి పబ్లిక్ను అటు ఇటు తిప్పిండ్రు. ఇండ్లు, కార్లు, మోటార్ సైకిళ్ళు అన్ని మునిగినాయి. గొడ్డు గోద అన్నిటిని పట్టుకొని ఆ నీళ్ళలోనే తిరిగిండ్రు జనాలు. అటు మంగళగిరిలోన్న నులకపేట క్వారీ ఏరియా రత్నాల చెరువు పక్క పొంటున్న కాలనీళ్ళల్లో తిరిగిండు మంత్రి లోకేష్ సారు. ఇండ్లు మునిగి ఆగమాగమైన పబ్లిక్కు ధైర్యం చెప్పిండు. ఇంకో దిక్కు వేరే పనులేం పెట్టుకోకుండా అన్ని బంద్ పెట్టి సీఎం చంద్రబాబు సారు ఆఫీసర్లు మంత్రులతోని మీటింగులు పెట్టుకొని వరద కష్టాల నుంచి పబ్లిక్ను ఎట్టెట్ల బయట పడేయాలనో ఆలోచనలు చేసిండు.
రాత్రి కూడా ఇక్కడే ఉంటా, ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు, మళ్లీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను. నేను అందరినీ చూశాను, వాళ్ళ బాధలైతే ఉపయోగిస్తాం, వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం. నేను ఆ ఇండ్ల పైన ఉండే వాళ్ళకి అందరికీ ఒకటే భరోసా ఇస్తున్నా, అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి. నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా, పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు నేను ముందుంటాం.
తత్తిమ లీడర్లు కూడా పబ్లిక్లో తిరిగిండ్రు. విజయవాడ రోడ్ల మీద ఎటు చూసినా వాగులు వారినాయి. మంత్రి నారాయణ, ఎంపీ కేశినేని చిన్ని ఆ వరదలు పట్టుకొనే తిరిగిండ్రు. ఎట్టెట్ట చేయాలనని ఆలోచనలు చేసిండ్రు. అటు బుడమేరు కాలువ పొంగి వరద రోడ్ల మీదకొచ్చి దాటనిస్తలేదు. హనుమాన్ జంక్షన్ కాడనైతే కిలోమీటర్ల దూరం ట్రాఫిక్ జామ్ అయింది. కొన్ని జాగాల్లో హైవే రోడ్ల మీదనే బండ్లు మునిగిపోయినాయి. ట్రాక్టర్లకు గట్టి ఇగ్గుకపోయే కథ అయింది. కృష్ణానది పక్క పొంటే ఉన్న లంకలన్నీ మునిగినాయి. చేన్లు చెలకలన్నీ మునిగి రైతులు పరేషాన్ అవుతున్నారు. మస్తు ఘోరంగా ఉన్నది పరిస్థితి. వానలు తక్కువై వరదలు తక్కువై బురద అంతా పోయి మళ్ళా అంతా ఎప్పటి తిరగ కావాలంటే మస్తు దినాలే పట్టేటట్టున్నది. మరిగా సర్కారు వాళ్ళు అయితే గట్టిగానే తిప్పల పడతాండ్రు. పబ్లిక్ను ఏ తీరుగా గట్టెక్కిస్తారో ఏమో చూడాలి.